మీకు విషయం తెలుసా అండి? ఏంటంటే మనం స్టార్టింగ్లో చేసే జాబ్కి ఎక్కువ శాలరీ రాదు. అంటే నేను చెప్పేది ఏమంటే, స్టార్టింగ్లో చిన్న జాబ్ చేస్తాం అంటే దానికి చిన్న శాలరీ, తక్కువ శాలరీ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ థౌజండ్ అనుకోండి. తర్వాత నెక్స్ట్ లెవెల్లో టెన్ థౌజండ్ శాలరీ రావచ్చు. ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ ఒక ఫిఫ్టీ థౌజండ్ శాలరీ రావచ్చు. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, మనకు స్టార్టింగ్లో తక్కువ salary for example five thousand చెప్పాను కదా, అప్పుడు లైఫ్ ఎలా ఉంటుందో మనం చూస్తాం. తర్వాత టెన్ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు మన లైఫ్ ఎట్లా ఉంటుందో మనం కంపేర్ చేసుకుంటాం. తర్వాత ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు మన లైఫ్ ఎట్లా ఉంటుందో మనం కంపేర్ చేసుకుంటాం. మీరు చెప్పండి, ఇప్పుడు ఫైవ్ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు కంటే, టెన్ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు కంటే ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు లైఫ్ చాలా బాగుంటుంది. నిజమే కదండి. ఇప్పుడు మనం టెన్ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు లైఫ్ ఎలా ఎంజాయ్ చేస్తామో దానికంటే కూడా ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వచ్చినప్పుడు లైఫ్ చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా తెలిసే ఉంటుంది ఆ విషయము. అయితే ఇప్పుడు కొందరు డబ్బులు ఏం లేదు అంటారు. ఎవరు చెప్పారండి డబ్బులో ఏం లేదని? ధనమేరా అన్నిటికీ మూలం అంటారు కదా. ధనము గురించి ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం అని చెప్తారు కదా. కొందరు ఏమంటారంటే money is nothing, డబ్బులో ఏముంది, డబ్బు లేకపోతే ఏమీ కాదు, ప్రేమ ఆప్యాయతలు ఉంటే చాలు, జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది అంటారు. డబ్బు లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ హౌస్లో ఉంటే మంత్ వచ్చే ఎండింగ్ వచ్చేసరికి రెంట్ ఎలా కట్టాలి అని ఆలోచించాల్సి వస్తుంది. కరెంట్ బిల్ కట్టాలి, పిల్లలుంటే స్కూల్ ఫీజులు, సరుకులు, నెల సరుకుల ఖర్చులు, ఇవన్నీ కడుతూనే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కొనాలి అనుకుంటే కూడా మన దగ్గర డబ్బు లేకపోతే మనం కొనలేం. సింపుల్గా చెప్పాలంటే ఎవరు టైం వేస్ట్ చేసినా మనం టైం వేస్ట్ చేయకూడదు. ఎవరు బ్యాడ్ హ్యాబిట్స్కి దగ్గర అవుతున్నా మనం దూరంగా ఉండాలి. ఎవరు వర్క్ సరిగా చేసినా చేయకపోయినా మన వర్క్ మనం కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తే మన లైఫ్ హ్యాపీగా బాగుంటుంది.